మల్లన్న సాగర్ ప్రాజెక్టులో సర్వం కోల్పోతున్నామనే బాధలో ఉన్నప్పుడు తమ గ్రామ పెద్ద, ప్రస్తుత మాజీ సర్పంచ్ దామచర్ల ప్రతాపరెడ్డి తమకు అండగా ఉండాల్సిన వాళ్ళు తమను మోసం చేశారని మల్లన్న సాగర్ ఏటిగడ్డ కిష్టాపూర్ భూ నిర్వాసితులు ఆరోపించారు. తమకు న్యాయంగా రావాల్సిన నష్టపరిహారమే కాకుండా కేటాయించిన ఇల్లు, ఓపెన్ ప్లాట్లను తమకు కాకుండా తనకు అనుకూలంగా ఉన్న వాళ్లకు అధికారులతో ఒప్పించి రిజిస్ట్రేషన్ చేయించారన్నారు. తమకు సంబంధం లేని ఓపెన్ ప్లాట్లు, ఇండ్లు కేటాయించారని, వాటిలో ఏదైనా నిర్మాణం చేపడుతున్న సమయంలో గ్రామస్తులతో గొడవలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వెల్ R&R కాలనీలో ఏటిగడ్డ కిష్టాపూర్ గ్రామానికి సంబంధించిన మాజీ సర్పంచ్ అమాయక ప్రజల నుండి సుమారు 20 ప్లాట్ల వరకు తక్కువ ధరకు కొనుగోలు చేసి తన బంధువుల పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్నారని నిర్వాసితులు మీడియాతో వివరించారు. గత 3 రోజుల క్రితం అరికల చంద్రం విషయంలో జరిగిన సంఘటన కూడా మాజీ సర్పంచ్ ప్రతాపరెడ్డి అధికారులతో కుమ్మక్కై ఇబ్బందులకు గురిచేశాడని బాధితుడు మధుసూదన్ రెడ్డి తెలిపారు. ప్లాట్లు ఒకరివైతే ఇంటి నిర్మాణానికి మరొకరి దగ్గర డబ్బులు తీసుకుని ఇంటి నిర్మాణాలు చేపడుతున్నారని, తమలో తమకే గొడవలు సృష్టించి ఇరు వర్గాలతో డబ్బులు వసూలు చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. ప్లాట్ తక్కువ రేట్లో తీసుకుని ప్రభుత్వ పరంగా ఇల్లు ఇప్పిస్తామని భరోసా ఇచ్చారని నమ్మి తమ ప్లాట్లు ఇస్తే ప్రస్తుతం ప్లాటు ఇల్లు లేకుండా రోడ్డు మీద ఉంటున్నామని నిర్వాసితులు కన్నీరు మున్నీరయ్యారు. ఇప్పటికైనా అధికారులు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని నిర్వాసితులు కోరారు.
మా గ్రామము ఏడిగడ్డ కిష్టాపురం ఆర్ఎన్ఆర్ కాలనీ ఉన్నాము. అక్కడ భూములు మొత్తం పంచనామా చేసి అతను ఉమ్మారెడ్డి కోర్టు కేసులో ఉన్నాడు. కోర్టు కేసులో ఉండంగా కూడా పంచనామా చేసి మా జాగా పెట్టుకోకుండా పెట్టుకున్నట్టుగా సంతకాలు చేసి నన్ను ఊళ్ళోకి వెళ్ళి సరిపోతే అసలు పని చేసిన పదాపడి మేము పెట్టాను పెట్టలేము కొట్టిండు అని చేసి ఎలా కొట్టిండు.
నా పేరు యాదగిరి, ఏటిగడ్డ కిష్టాపూర్. నాకు మా బాపుది ప్లాటు తీసుకొని ఇల్లు ఇస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళా 5 లక్షలు కూడా ఇవ్వమని చెప్తే బ్యాంకు దొరకపోయి 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. సర్పంచ్ సాబు చెప్పిండు, నాకు ఇల్లు కూడా చూపెట్టిండు. ఇల్లు కూడా చూపెడితే నేను ఆ ఇల్లును రిపేరు మాడిఫై చేసుకున్నా. 93 పథకం పెట్టి రిపేర్ చేయించుకున్నా. చేసుకున్న తర్వాత అది ఇల్లు రిపేర్ అంతా అయిపోయిన తర్వాత వేరే అతనికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆయన నన్ను ఎలగొట్టడం ఎల్లుమని చెప్పేసి ఆయన నాకు చెప్తుండు, బెదిరిస్తుండు. ఇది ఎంతవరకు న్యాయం నాకు అర్థమైతలేదు. ప్లాట్ తీసుకున్నాడు, ఇల్లు ఇస్తా అని చెప్తే ఇప్పుడు ఇల్లు లేదు, ప్లాట్ లేదు, నాకు ఏది లేదు, రోడ్డు మీదకి నేను నెట్టేయడం జరుగుతుంది ఇప్పుడు.